ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పేరుకుపోవడం వలన మనకు చాలా రకాల సమస్యలు, అనేక రకాల ఇబ్బందులు వస్తుంటాయి. ముఖ్యంగా ఇంట్లో గొడవలు ఎక్కువగా తరచూ గొడవలు జరగడం, అదేవిధంగా మన ఆర్థిక అభివృద్ధి కుంటుపడడము, చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభదాయకంగా ఉండకుండా వివిధ రకాల ఆటంకాలు కలగడం, అదేవిధంగా నష్టాలు కలగడం జరుగుతుంది. వీటికి పరిష్కారంగా మనం ప్రకృతితో సంబంధించినటువంటి ఒక పరిహారం చేసుకోవచ్చు. నల్ల ఉమ్మెత్త, అదేవిధంగా ఆడబీర, దీన్నే మలబార్ క్యాట్మింట్ అనేటువంటి శాస్త్రీయ నామంతో పిలుస్తారు. అదేవిధంగా కుప్పింటాకు, అకాలిపా ఇండికా అనేటువంటి శాస్త్రీయ నామంతో దీన్ని పిలుస్తారు. అదేవిధంగా టినోస్పోరా కార్డిఫోలియా తిప్పతీగ, దీంతోపాటు మనకు లాంటానా కెమెరా అనేటువంటి శాస్త్రీయ నామంతో పిలువబడే మగవీర ఆకులు. ఈ 5 రకాల ఆకులు మనం నీడలో ఎండించి దంచి పొడి చేసుకొని ఇంట్లో ధూపంలా వేస్తూ ఉంటే ఇంతకుముందు చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. ఓపికతో చేసుకొని వేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా 100కు 100% మీకు పరిష్కారం దొరుకుతుంది.